ఈ జమానాల బాధ వచ్చినా సంతోషం వచ్చినా సెలబ్రేషన్స్ అన్నవైతే క్వైట్ కామన్ అయిపోయినాయి. ఇక ఈఎంఐలో ఫోన్ కొంటే కూడా పార్టీ లేదా పుష్ప అని దోస్తులు అడిగితే పార్టీ ఉంది పుష్ప అని పార్టీ ఎక్క తప్పుతలేదు. ఇక ఇల్లు కొన్నా, కారు కొన్నా, పిల్లో పిల్లగాడో పుట్టినా, ప్రమోషన్ వచ్చినా, పెళ్లి సంబంధం కుదిరినా, ఆఖరికి ఎవరన్నా పోయినా కూడా సెలబ్రేషన్స్ అయితే పక్కా చేయకుండా ఎవరు ఉంటలేరు. అందరి లెక్కనే డాక్టర్లు కూడా మనుషులే కదా. గట్నే ఒకాడ డాక్టర్లు నర్సులు మంచిగా డీజే పాటలు పెట్టుకొని ధూమ్ ధామ్గా ఎగిరిర్రు. గంతే ఇక అందరు అలా ఒక్కటే ఆడిపోసుకోవట్టే.
పారేవా శంగ శంగ లేగదూడనే ఎగురుతున్నాడు కదా ఈ పెద్ద ఆయన. అమ్మో, ఈయన ఎనర్జీ చూస్తుంటే ఏజ్ is just నెంబరే అనిపించబట్టింది పో. రిటైర్మెంట్ ఏజ్లో కూడా ఎగ్జైట్మెంట్ తోటి ఎగురుతున్న వాళ్ళ కమిట్మెంట్ చూస్తుంటే కమాన్ కమాన్ అని అందరూ సప్పట్లు కొట్టి ఎంకరేజ్మెంట్ చేయబుద్ధి అవుతున్నది కదా. అరే వా, గంత పెద్ద ఏజ్ వాళ్ళు వచ్చి చేస్తుంటే మీకేమైందమ్మా, మీరు కూడా వచ్చి ఎగురితే కాదా? అబ్బా, హిందీ పాటల లిరిక్స్ కు తగ్గట్టే స్టెప్పులు వేసుకుంటా ఏమన్నా ఎంజాయ్ చేస్తురా? అయితే ఉత్తరప్రదేశ్ వారణాసిలుండే దీన్ దయాళ్ సర్కార్ దవాఖాన్లో పనిచేసే ముగ్గురు నర్సులకు మొన్న ప్రమోషన్ వచ్చిందట. ఇక ఆ సంబరంలో ఇట్లా పార్టీ చేసుకున్నారు అన్నట్టు. అయితే తెల్ల కోట్లు వేసుకున్న డాక్టర్లు నర్సులు చేస్తున్న డ్యాన్సుల ఎంటర్టైన్మెంట్ చూసి కొంతమంది డిసప్పాయింట్మెంట్ అయ్యిర్రు. అగో అందరూ వర్క్ ప్లేస్ లో సెలబ్రేట్ చేసుకున్నట్టే డాక్టర్లు నర్సులు కూడా సెలబ్రేషన్స్ చేసుకున్నారు, అందులో తప్పేమున్నది అని అనిపిస్తుండొచ్చు. కానీ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నది ఏదన్నా హోటళ్ళనో ఇంట్లోనో అయితే మంచిగుండు. దవాఖాన్లనే స్పీకర్లు పెట్టుకొని మరి పాటలకు ఎగిరే వరకు చాలా మంది గుడ్లు పెద్దవి చేస్తున్నారు. దవాఖాన అంటే పేషెంట్లు ఉంటారు, ఆడ సప్పుడు చేయొద్దని చెప్పాల్సిన వీళ్ళే పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని సప్పులు చేసి ఎగురితే ఎట్లా అని చాలా మంది వీడియో చూసి ముక్కిరుస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం డాక్టర్లు కూడా మనుషులే కదా, వాళ్ళు పార్టీలు చేసుకోవద్దా, చేసుకుంటే తప్పేమున్నది అని సపోర్ట్ వస్తున్నారు. ఏమైనా కూడా దవాఖానలో పార్టీ చేసుకునే వరకు ఆ సిటీలో వైరల్ అవుడే కాదు, దునియా అంతా వైరల్ అవుతుండే వరకు దవాఖాన పెద్ద డాక్టర్ స్పందించి వాళ్ళ మీద విచారణ వేసి చర్యలు తీసుకుంటామని చెప్పుకొచ్చిండు. ఇక.